మహాభారతంలో గాంధారి వంద మంది పుత్రులకు ఎలా జన్మనిచ్చింది? ఒక స్త్రీ వంద మంది పుత్రులకు నిజంగా జన్మనివ్వగలదా? ఆమెకు అలాంటి శక్తి ఎలా వచ్చింది? అంటే ఆ స్త్రీ వంద మంది పుత్రులను జన్మనిస్తే ఆరోగ్యరీత్యా ఆమె ఎన్ని సమస్యలను ఎదుర్కొంటుంది? అంత శక్తి ఆమెకి ఎలా వచ్చింది? ఒక స్త్రీ గర్భం నుంచి వంద మంది పుత్రులు జీవితాంతం ఆమె జన్మనిచ్చినా కూడా వంద సంవత్సరాలు కావాలి కదా, అది ఎలా జరిగింది అనేది ఒకసారి మాట్లాడుకుందాం. చూడండి, మహాభారతంలో గాంధారికి వంద మంది పుత్రులకు జన్మనివ్వగలిగే శక్తి ఉంటుంది. అయితే ఆమె ఆ వరాన్ని ఒక మహర్షి నుంచి పొందుతుంది. ఈ విషయం తెలుసుకున్న భీష్ముడు మొట్టమొదట ఈ విషయం తెలుసుకునే ధృతరాష్ట్రుడికి భార్యగా ఈమెను ఇచ్చి పెళ్లి చేస్తారు. అయితే చాలా రోజుల వరకు గాంధారికి మరియు ధృతరాష్ట్రుడికి మధ్య సఖ్యత అనేది లోపిస్తుంది. కానీ కొన్ని రోజుల తర్వాత వారి మధ్య ప్రేమ అనేది చిగురించి గాంధారి గర్భం దాలుస్తుంది. అయితే అందరూ రాజ్యంలో సంతోషపడతారు. ఎందుకంటే గాంధారి వంద మంది పుత్రులకు జన్మనిస్తుంది. ఇంకా హస్తినాపురంలో రాజు అనే పదానికి కొదువనే ఉండదు అని చెప్పేసి చాలామంది సంతోషపడతారు. రాజ్యంలో ఉన్న వాళ్ళు, హస్తినాపురంలో భీష్ముడు, ధృతరాష్ట్రుడు అందరూ సంతోషపడతారు. అయితే అక్కడ ఒక పెద్ద సమస్య వచ్చి పడుతుంది. అది ఏమిటంటే గాంధారి గర్భం దాల్చిన సంవత్సరం అయిపోతుంది, కానీ ఆమెకు ప్రసవం జరగదు. ఎందుకు ఇలా జరుగుతుందని చెప్పేసి ధృతరాష్ట్రుడు చాలా దుఃఖిస్తాడు. భీష్ముడిని, సత్యవతిని నిందిస్తాడు. మీరు ఒక స్త్రీ వంద మంది పుత్రులకు జన్మనిస్తుందని నాకు ఇచ్చి పెళ్లి చేస్తారు. తీరా ఇక్కడ చూస్తే సంవత్సరం దాటిపోయినా కూడా ఆ స్త్రీ ఎవ్వరికీ కూడా జన్మనివ్వట్లేదు. ఒక స్త్రీ తన గర్భంలో ఒక శిశువును తొమ్మిది నెలలు మాత్రమే మోస్తుంది. కానీ ఇక్కడ గాంధారి సంవత్సరం అయిపోయినా కూడా ఎలాంటి శిశువుకు జన్మనివ్వట్లేదు. మీరు నా జీవితాన్ని అతలాకుతలం చేశారు. మిమ్మల్ని నమ్ముకోవడం వల్ల నాకు ఎలాంటి లాభము చిగురించలేదని ధృతరాష్ట్రుడు చాలా కోపంతో మాట్లాడతాడు. అప్పుడు సత్యవతి ఈ విధంగా ఉంటుంది. అవును పుత్ర, నేనే అవివేకిగా ఆలోచించాను. ఎందుకంటే ఒక స్త్రీ నిజంగా వంద మంది పుత్రులకు ఎలా జన్మనిస్తుంది? అది అసాధ్యం కాదా? కానీ నేను ఆలోచించలేకపోయాను అని చెప్పేసి తను బాధపడుతుంది. ఈ విధంగా అందరూ దుః దుఃఖంలోనే ఉంటారు. అయితే మన ధృతరాష్ట్రుడు అనాలోచితంగా, అంటే సంవత్సరం అయిపోయినా కూడా ఆమె ఇంకా జన్మనివ్వట్లేదని చెప్పేసి గాంధారి యొక్క దాసి అంటే సుగధ, ఆమె అంటే గాంధారి దాసి పేరు సుగధ, ఆమెని ఆమె ద్వారా పిల్లల్ని కనాలని అనుకుంటాడన్నట్టు. ఆయన విపరీతమైన కోపంలో, ఆవేశంలో అవి అలాంటి నిర్ణయం తీసుకుంటాడు. అయితే సుగధను గదిలోకి రమ్మని పిలుస్తాడు. అయితే ఆమె ద్వారా పిల్లల్ని కనాలని అనుకుంటాడు. గాంధారి దానికి ఒప్పుకోదు. అక్కడ ఉన్న శకుని మాత్రం చాలా దుఃఖిస్తాడు. తన తన చెల్లెలి జీవితము ఈ విధంగా నరకప్రాయం అవుతుందని అనుకోడన్నట్టు. అయితే ఇలాంటి బాధలన్నింటినీ కూడా శకుని కళ్ళారా చూస్తాడు కాబట్టి ఇంకా.
తన చెల్లెలికి అన్యాయం జరుగుతుందని చెప్పేసి చాలా దుఃఖిస్తాడు. అయితే గాంధారి సుగదను ధృతరాష్ట్రుడి దగ్గరికి వెళ్ళమని చెప్తుంది. అయితే ఇంకా అక్కడ ఉన్న భీష్ముడు తర్వాత సత్యవతి వాళ్ళందరూ కలిసి బ్రాహ్మణుని పిలిచి ఏ విధంగా ఇలా ధృతరాష్ట్రుడు పుత్రుని ఇంకా జన్మించట్లేదని అడుగుతారన్నట్టు. అప్పుడు బ్రాహ్మణుడు ఒకవేళ గాంధారి గనుక పదిహేను నెలలు దాటిన తర్వాత పుత్రులకు గనుక జన్మనిస్తే పుట్టబోయే పుత్రుడు అసురుడుగా పుడతాడు. అంటే ఆ అసురుడి ద్వారా ఈ రాజ్యం అనేది నశిస్తుంది. అతను పుట్టడం ద్వారా ఈ ఈ హస్తినాపురానికి హస్తినాపురానికి ప్రమాదం అనేది వస్తుంది. అసుర బుద్ధి అంటే అతనికి ఎలాంటి మంచి గుణములు ఉండవు. సదా ఆయన ఇతరుల చెడునే కోరుతూ ఉంటాడు. అలాంటి పుత్రుడు ఈ హస్తినాపురానికి జన్మిస్తాడు అని అంటాడు. అయితే బ్రాహ్మణుడు ఇది కూడా అంటాడు, అలాంటి పుత్రుడు జన్మించడం అరిష్టము, అతన్ని బలిదానం ఇవ్వాలని అంటాడు. అయితే భీష్ముడు విదురుడు కూడా అవును నిజంగా అలాంటి పుత్రుడు ఈ రాజ్యానికి జన్మించడం అరిష్టమని అంటాడు. కానీ ధృతరాష్ట్రుడు మాత్రం విదున నువ్వు ఎందుకు ఈ విధంగా మాట్లాడుతున్నావు, అతను నా పుత్రుడు, నా పుత్రుని అరిష్టమని ఎలా అంటావు నువ్వు అని అంటాడు. అప్పుడు భీష్ముడు, ఆగు మహారాజా, నువ్వు ఈ రాజ్యానికి రాజుగా ఆలోచించు, పుట్టబోయే బిడ్డకు తండ్రిగానే కాదు, ఎందుకంటే నీకు వంద మంది పుత్రులు పుడతారు, అందులో ఒక పుత్రుడు లేకపోవడం ద్వారా వచ్చే నష్టం ఏమీ లేదు అని అంటాడు. కానీ వాళ్ళందరూ కూడా అలా మాట్లాడిన తర్వాత వేదవ్యాసుడి దగ్గరికి చేరుకుంటారు. అయితే అక్కడ కొన్ని రోజులైన తర్వాత ఎలా అంటే గాంధారి ఒక మాంసపు ముద్దకు జన్మనిస్తుంది. అయితే ఆ మాంసపు ముద్ద ద్వారా పిల్లలు లేకపోవడం ద్వారా అందరూ దుఃఖిస్తారు. కానీ సత్యవతి తన పుత్రుడైన వేదవ్యాసుడిని పిలిపించి ఆ మాంసపు ముద్ద నుంచి ఒక నూట ఒకటి బీజాలు లభిస్తాయన్నట్టు. ఆ బీజాలను ఒక స్థలంలో పొందుపరిచి తద్వారా పిల్లలని పిల్లలంటే ఆ బీజాలను ఒక ఒక ప్లేస్లో పెట్టేసి, ఒక స్థానంలో పెట్టేసి ఆ బీజాలని కొన్ని సంవత్సరాలు అలాగే పెట్టడం ద్వారా పిల్లలుగా బయటకు వచ్చే అవకాశం ఉందన్నట్టు. అంటే ఒక గుడ్డును ఎలాగైతే పొదిగి పెడతామో అవి పిల్లలుగా ఎలా అవుతాయో అదేవిధంగా గాంధారి కూడా జన్మనిస్తుంది. వంద మంది పుత్రులకు ఆమె ఒకేసారి జన్మనివ్వదు. ఆమె కేవలం వంద మంది పుత్రులను కానీ బీజానికి మాత్రం ఒక మాంసపు ముద్దకు మాత్రమే జన్మనిస్తుంది. ఆ ముద్దని వేదవ్యాసుడు తన తనదైన శక్తితో తనదైన జ్ఞానంతో ఆ బీజాలను పిల్లలుగా మారుస్తాడు. అయితే మొదటి సంతానంగా ఒక బాబు జన్మిస్తాడు. కానీ అతని బలిదానం ఇవ్వనమని అందరూ అంటారు. కానీ మన ధృతరాష్ట్రుడు అతని మొదటగా ఎత్తుకుంటాడు. ఎత్తుకొని అతను నా పుత్రుడు నన్నే చూస్తున్నాడా అని అడుగుతాడు తన తల్లికి. అవును పుత్ర, నీ పుత్రుడు నిన్నే చూస్తున్నాడు అని అంటుంది. చూడు మాత, నా కళ్ళు లేకపోయినా నా పుత్రుడు నన్ను చూస్తున్నాడు. నీ పుత్రుడిని ఎలా బలిదానం ఇవ్వాలి? నేను నా పుత్రుని బలిదానం ఇవ్వను. ఈ పుత్రుడు యుద్ధంలో ఇతన్ని వధించడానికి ఎవరి వల్ల కూడా కాదు, అంత శక్తివంతుడు అవుతాడని చెప్పేసి అతను అతని పేరు దుర్యోధనుడుగా పెడతారు. ఇంకా ధృతరాష్ట్రుడు ఎవరి మాట వినడు. తన పుత్రుణ్ణి బలిదానం ఇవ్వడానికి అతనికి ఇష్టం ఉండదు. ఏదైతే అది అవుతుందని చెప్పేసి అతను పెంచుక పెం పెంచుతాడన్నట్టు. అలాగే మిగతా తొంభై తొమ్మిది మంది పుత్రులు తర్వాత ధృతరాష్ట్రుడికి ఒక కూతురు జన్మిస్తుంది. తర్వాత దాసి ద్వారా సుగద, అంటే దాసి సుగద ఉంటుంది కదా, ఆమె కూడా మరికొన్ని రోజుల్లో గర్భ గర్భం దాలుస్తుంది. ఆమె తొమ్మిది నెలల గర్భంతో మామూలుగా ఒక మగ శిశువుకు జన్మనిస్తుంది. అతని పేరే యుయుత్సుడు. ఈ విధంగా గాంధారి వంద మంది పుత్రులకు జన్మనిస్తుంది. అయితే ఒక పుత్రిక కూడా జన్మనిస్తుంది. అయితే సుగద ద్వారా యుయుత్సుడు పుడతారు. అయితే ఈ విధంగా ధృతరాష్ట్రుడికి ఇంతమంది సంతానం అనేవారు జన్మిస్తారు. అయితే ఒక స్త్రీ నిజంగా వంద మంది పుత్రులను జన్మనివ్వడం ద్వారా సంతోషంగా ఉండగలుగుతుందా, ఉండగలగదా? చూడండి, ఆమె మహాభారతంలో వంద మంది పుత్రులకు జన్మనిస్తుంది. అయితే కానీ వంద మంది పుత్రులకు జన్మనివ్వడమే కాదు, ప్రతి ఒక్క తల్లిదండ్రులు ఎంతమంది వాళ్ళు ఒక్కరైనా సరే ఇద్దరైనా సరే వాళ్ళని జ్ఞానాన్ని పెంపొందించడంలో కూడా మనం మార్గదర్శకం కావాలి. అప్పుడే వాళ్ళు సమాజంలో మంచి పుత్రులుగా, మంచి స్త్రీలుగా ఎదగగలుగుతారు. లేదంటే వాళ్ళు వంద మంది ఉండని వెయ్యి మంది ఉండని వాళ్ళకు మనము నీతి నిజాయితీ, మంచి చెడు, జ్ఞానము అజ్ఞానము వీటిల్లో పరిపూర్ణులుగా చేయకపోతే వాళ్ళు అసుర బుద్ధి కలవారై, అంటే చెడు బుద్ధి కలవారై మనకు చెడ్డ పేరు తీసుకొస్తారు. మనం అంటే తల్లిదండ్రులు ఎలాగైనా సరే జీవితం గడిపేస్తారు. కానీ పిల్లలు ఆ అసుర బుద్ధి కలిగి ఉంటే వారి జీవితం అనేది వాళ్ళే చేతులారా నాశనం చేసుకుంటారు. కాబట్టి తల్లిదండ్రులు ఎంతమంది సంతానం కానివ్వండి, అంటే సంతానం కూడా మన చేతిలో ఉండదు. పరమాత్మ ఏమి ఏమి అతను చేస్తే మనకి అదే దొరుకుతుంది. తద్వారా మనము సంతోషంగా ఉండాలన్నట్టు. ఆశ అనేది మనిషికి ఎక్కువగా ఉండకూడదు. దేవుడిచ్చిన దాంతో సంతోషంగా ఉండాలన్నట్టు. దానికి తృప్తి చెందకపోతే మనం అనేవాళ్ళం ఎక్కడ కూడా సంతోషంగా ఉండము. అయితే ధృతరాష్ట్రుడు గాంధారి విషయంలో కూడా ఇలానే జరుగుతుంది. మేము వంద మంది పుత్రులకు జన్మనిస్తే హస్తినాపురానికి రాజు అనే పదానికి కొదవ లేకుండా ఉంటుందని ఆలోచిస్తారు. అయితే రాజ్యాన్ని వదిలి వెళ్ళిపోయిన పాండుకు మాత్రం ఎంతో బుద్ధిమంతులు కలిగిన ఐదు మంది పిల్లలు, కేవలం ఐదు మంది పిల్లలే జన్మిస్తారు. కానీ వారి ద్వారా మహాభారతం అనేది గొప్పగా నడిపించబడుతుంది. దీని ద్వారా మనం తెలుసుకోవాలండి, మనం కూడా మన పిల్లలకి మంచి చెడు అనే జ్ఞానాన్ని నేర్పించగలగాలి.
మన దగ్గర ఎంత ఆస్తి ఉన్నా కూడా వాటి వివరాలు వాటి వాళ్ళకి ఎప్పటికైనా తెలుస్తాయి. కానీ వాళ్ళు మాత్రం బుద్ధిని, జ్ఞానాన్ని, భక్తిని అన్ని విద్యలలో వా వాళ్ళు తమదై తమదైన జ్ఞానాన్ని పెంపొందించుకునేలా మనము వాళ్ళకు అవకాశాన్ని కల్పించాలి. పిల్లల్లో ఎప్పుడు కూడా చెడు బుద్ధి అనేది కలగనివ్వకూడదు. తల్లిదండ్రులు సదా వాళ్ళకి మంచినే బోధిస్తూ ఉండాలి. మనం కూడా చెడుగా ఎప్పుడూ ప్రవర్తించకూడదు. ఒక్కోసారి ప్రతి ఒక్క మనిషి తప్పు చేస్తూ ఉంటాడు. కానీ ప్రతి మనిషి పదే పదే మాత్రం ఎప్పుడూ తప్పు చేయకూడదు. మన తప్పుల్ని తెలుసుకొని ఒప్పుగా మార్చుకోవాలి. ప్రతి తప్పుకు క్షమాపణ అడగాలి. ఈ విధంగా పిల్లల్లో కూడా మనము మంచిని అనేది నేర్పిస్తే మనము మనము సంతోషంగా ఉంటాము, మన కుటుంబం సంతోషంగా ఉంటుంది. ఈ విధంగా సమాజ సమాజంలో ఉన్న వాళ్ళందరూ కూడా ప్రతి వాళ్ళు కూడా ఇదే విధంగా ఇదే ధర్మాన్ని పాటిస్తే అందరూ కూడా సంతోషంగా ఉంటారు. చూడండి, ఇప్పుడు ప్రస్తుతం ధృతరాష్ట్రుడు వంద మంది ఉన్న ఏ విధంగా అయితే సంతోషంగా లేకపోయాడో, ప్రస్తుతం మన ప్రపంచంలో ఎంతోమంది అమ్మాయిలున్నా అబ్బాయిలున్నా తల్లిదండ్రులు సంతోషంగా లేకపోవడానికి గల కారణం మనము వాళ్ళకి మంచి.